రెండు వందల యాభై రూపాయలు ఇవ్వమ్మా.
చెప్పు గీతు.
ఎంతసేపటిగా కాల్ చేస్తున్నానో తెలుసా?
నేను కొచ్చిలో ఉన్నాను.
నువ్వేం చేస్తున్నావో నాకు అస్సలు అర్థం కావట్లేదు.
నేను అక్కడికి వచ్చాక చెప్తాను.
దయచేసి కాస్త జాగ్రత్తగా ఉండవే.
తర్వాత కాల్ చేస్తాను.
నవీన్ బ్రో కోసం వచ్చారా? రండి, రూమ్ చూపిస్తా.
మనం దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం. సరే, నేను నెక్స్ట్ వీక్ వస్తానులే.
ఇక్కడ నుండి బస్సులు దొరుకుతాయా?
ఏం దొరకదు, ఒక ఆటోని పట్టుకుంటే బస్ స్టాండ్లో దింపేస్తాడు.
ఆ, దానందరికీ ఎవరు డబ్బులు ఇస్తారు?
నేను ఇస్తానులే.
భయపడకండి, రండి, మన చోటే రండి. బీనా అయిందా? సాయంత్రం ఆరు గంటలకు బుకింగ్ ఉంది. హ్యాపీ కదా? ఇదే రూము. ఏమైనా కావాల్సి ఉంటే నన్ను అడగండి.
కాస్త వస్తువులు తక్కువగానే ఉంటాయి, కానీ ఓయో కంటే బాగానే ఉంటుంది.
నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వస్తాను.
ఓ, వాష్రూమ్ అక్కడుంది.
ఓకే.
నవీన్.
ఇప్పుడు మేము పాఠాలు చెప్పచ్చా?
రేయ్ చాలు చాలు, టీచర్కి అంతా అర్థమయ్యేలా చెప్తాను. చూడండి టీచర్, వీడియోలన్నీ వాడి దగ్గర ఉన్నాయి. మేము ఇప్పుడు వాటిని డిలీట్ చేస్తాం. కానీ ఆ తర్వాత మీ దారిలో మీరు వెళ్ళాలి, మా దారిలో మేము వెళ్ళిపోతాం. రే మార్టిన్,
చూసుకో, ఇదేం మ్యాటర్. క్లైమాక్స్ మాత్రమే తీసాం, టైం లేదు మరి, అంతేగా.
ఎలా ఉంది? సూపర్గా ఉందా?
ఆ తర్వాత ఇప్పటి వరకు ఎక్స్ వీడియోస్లో, ఎక్స్ హ్యామ్స్టర్లో, పాన్ హబ్లో ఇది వేయలేదు. అలా వేసుంటే లక్షలు వచ్చుంటాయి.
డొమైన్ మారిస్తే ఎవరు ట్రేస్ కూడా చేయలేరు.
అది లేవు. చూసారా టీచర్, డిలీట్ చేశాను. అండ్ ఇదిగో మెమరీ కార్డ్, దీన్ని మీరు జాగ్రత్తగా ఉంచుకోండి. ఇంకంతా అయిపోయినట్టే కదా. అన్నట్టు మేము మళ్ళీ మిమ్మల్ని చుట్టుపక్కల్లో కూడా చూడకూడదు.
ఏమంటారు టీచర్? వెళ్ళండి.
బయటికి వెళ్ళవే చెత్త ముండ.
అంత త్వరగా వదిలేస్తావా ఏంటి? మంచిగా ఉన్నవాడిని మూడ్లోకి తెప్పించావుగా.
రే నవీన్ వదిలే. రే మార్టిన్ నువ్వన్నా చెప్పరా.
రే దాన్ని వదిలేరా, అర్థమై ఉంటుందిలే.
రే కాస్త నోరు మూసుకుని నిలబడు.
సరిగ్గా చెప్పారా నువ్వు, అద్దరగొట్టు మామా.
నువ్వు నోరు మూసుకుని ఉండరా కుక్క.
మామా అద్దరగొట్టు. On your mark,
రే నవీన్, అరే వద్దురా.
get set, అద్ది మామా గో.
రే నవీన్, రే మార్టిన్ వద్దురా, చాలా ఓవర్ అయిపోతుంది.
అద్ది అద్ది కొట్రా నవీన్, నువ్వు సింహం రా మామా. రే
నీకేంట్రా, వాడిని ఎంజాయ్ చేయి నువ్వు.
మామా.
బయటికి వెళ్ళవే లంజం ముండ.
అనా దారదులు ఏంటన్నా?
మనీ.
క్లాస్ అయిపోయిందా ఏంటి? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? నువ్వు పోరా. ఏ రండ్రా, అడుగుతున్నాను కదా, భయపడకండి. మీకు ఏ సందేహాలున్నా నన్ను అడగండి, సరేనా? నేను తీరుస్తాను.
మ్మ్.
నేనే పోలీసురా.
నన్ను వదిలేయ్, నన్ను వదులు. ప్లీజ్ మమ్మల్ని వదిలేయండి,
అన్నా ప్లీజ్ అన్నా వదిలేనా.
ఏం చేయకండి. వదనా అన్నా అన్నా వదనా ఇవ్వకన్నా అన్నా అన్నా వదిలేనా అన్నా ప్లీజ్ అన్నా. రే మార్టిన్ నోఫెల్ అన్నా వదనా వదిలేనా అన్నా అన్నా రే సంది
అయిపోయిందా?
టీచర్ ఇక మీద ఇలా చేయు టీచర్, ఇక మీద ఎప్పుడు ఇలా జరగదు, వదిలేనా. నేను ఇక మీద ఇలా చేయను టీచర్. అన్నా.
వద్దు, నన్ను వదిలేయండి టీచర్, చెప్పండి.
నేను మిమ్మల్ని కలిసినప్పుడు మీరు నాకు స్టూడెంట్స్గానే కనిపించారు. కానీ మీ కంటికి నేను టీచర్గా కనిపించలేదని అప్పుడు నాకు అర్థం కాలేదు. ఆ కొద్ది క్షణాల వల్ల నా జీవితంలో చాలా కోల్పోయాను. నా జీవితం నేను అనుకున్నట్టుగా ఉండాలని నిర్ణయించుకున్న మరుక్షణం మీ తలరాతల్ని నేను మార్చగలిగాను. ఇక నాకు ఎటువంటి భయమూ లేదు. కానీ మీరు ప్రతి క్షణం భయపడతారు. చచ్చేంత వరకు ఈ గుణపాఠాన్ని మీరు మర్చిపోరు. ఇదే నేను మీకు విధించే శిక్ష. ఇకపై మీరు జీవించబోయే జీవితం నేను మీకు వేసే భిక్ష. అది ఎలా ఉంటుందో చూస్తా చెప్తాను.
హ్మ్.
నీ చేతుల్లోనే ఉంది.
నువ్వు చాలా మారిపోయావు సుజిత్, కానీ నువ్వు అది గుర్తించలేకపోతున్నావు.
దేవిక, ఇకపై అలా జరగదు. దయచేసి నన్ను నమ్ము.
నేను సమస్యల్లో ఉన్నానని తెలిసినప్పుడు నువ్వు నాకు తోడుగా లేవు కదా.
నాకు అర్థమైంది.
ఒకరి మీద ఆధారపడి బతకడం కన్నా స్వయంగా బతకడం చాలా గొప్పది. నేను ఆ విషయం నేర్చుకున్నాను.
నాకు నువ్వు ఇంకొక ఛాన్స్ ఇవ్వు ప్లీజ్.
మనం తీసుకునే కొన్ని నిర్ణయాలు మన భయాన్ని పోగొడతాయి, నమ్మకాన్ని పెంచుతాయి. ఇది అందరూ ఒప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఆ నమ్మకం వల్లే స్వయం కృషితో మనం పైకొస్తాం. ఇలా చూడు, నేను ఆ నమ్మకంతోనే బతుకుతున్నా. నేను అబార్ట్ చేసుకు.